అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను నీ రెక్కల చాటున భద్రపరిచి క్షేమమైనటువంటి రాత్రిని చేసినందుకు నీకు వందనాలు ప్రభువ. క్షేమకరమైనటువంటి రాత్రిని మా కోసం అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. గొప్ప దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభువ. దేవా, మమ్మల్ని ప్రేమించి దేవా తండ్రి ఉదయకాల సమయంలో సజీవులుగా ఉండటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము ప్రభువ. ఈ ఉదయకాల సమయంలో దేవాతని మేము చేయించున్నటువంటి ప్రతి పనిలో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభువ. మేము చేసేటువంటి ప్రతి పనిలో దేవా నీవే సహాయము చేయమని అడుగుతా ఉన్నాను ప్రభువ. జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేకము కలిగి దేవాతండ్రి ప్రభు ఉండటానికి నీవే సహాయము చేయండి దేవాని స్తోత్రములు. గొప్ప దేవుడాని స్తుతులు ప్రభువ. యేసయ్యా తండ్రి, ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు దేవా తండ్రి ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ప్రతి ఒక్కరిని నీ జ్ఞానము చేత నింపమని అడుగుతా ఉన్నాను దేవా. నీ కృప చేత నింపమని అడుగుతా ఉన్నాను దేవా. ప్రతి ఒక్కరికి శ్రద్ధ కలిగి వారి పనులు చేయటానికి మీరే సహాయము చేయమని అడుగుతా ఉన్నాను యేసయ్యా. నీకు వందనాలు ప్రభువ. కృపగల దేవానికి వందనాలు. ఈ ఉదయకాల సమయాన్ని మా కోసము ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం ప్రభువ. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి, నీ కాపుదలలో ఉంచమని అడుగుతా ఉన్నాం ప్రభువ. ముఖ్యంగా ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి. వాహనాలకు దేవాతని పరిశుద్ధ భద్రతనివ్వండి ప్రభువ. దేవాతని క్షేమకరమైనటువంటి ప్రయాణాలు మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం దేవాని స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడాని స్తోత్రములు దేవా, నీవే సహాయము చేయండి ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా తండ్రి పరిశుద్ధ జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేకము కలిగి దేవాతన్ని ప్రవేశయ మెసులుకోవటానికి దేవ గడపటానికి నీ కృప చూపించండి దేవా. ఈ ఉదయము దేవాతన్ని ప్రభు ఏదో ఒక పని చేయాలని ఆశ కలిగిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారు ప్రారంభిస్తున్న పనులలో విజయము దయచేయమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఎవరైతే దేవ ఆశతో దేవా తండ్రి పనులు ప్రారంభించాలని ఆశ కలిగి ఉన్నారో దేవా, వారు ప్రారంభించుచుండగా నీ హస్తమును వారికి తోడుగా ఉంచమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఉదయకాల సమయంలో దేవాతని పరిశుద్ధ హాస్పిటల్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నాను. సంపూర్ణ స్వస్థ విడుదల దయచేయండి దేవాని స్తోత్రములు. వారు తీసుకున్నటువంటి ట్రీట్మెంట్లో ఔషధంలో మీరు ఉండి దేవా తండ్రి గొప్ప కార్యము చేయమని అడుగుతా ఉన్నాను. స్తోత్రములు దేవా తండ్రి. ఈ సమయంలో చిన్న బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నాను. వాతావరణ మార్పుల వల్ల వచ్చేటువంటి దేవా తండ్రి బట్టి దేవా తండ్రి చిన్న బిడ్డలందరినీ నీ రెక్కల చాటున భద్రపరచండి. ఎటువంటి దేవా తండ్రి హాని లేకుండా మంచి ఆరోగ్యము బిడ్డలకి దయచేయమని అడుగుతామని నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయం అంతా తండ్రి నీ రెక్కల చాటులు మమ్మల్ని అందరినీ భద్రపరిచి క్షేమకరమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి రోజుగా మా జీవితంలో ఉంచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ దేవుని కృప తోడైయుండునుగాక. ఆమేన్.